మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సింధు తులసి. ప్రస్తుతం కడప నగరంలో ఏపీఎస్పీడీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి ఆధ్వర్యంలో అయితే మనం ఉన్నాము. ప్రస్తుతం ఆ, గత రెండు మూడు రోజుల కిందట ఆయన ఇచ్చినటువంటి ప్రే- పేపర్ ప్రకటనలో విద్యుత్ వినియోగ వినియోగదారులకు అదనపు లోడులో క్రమబద్ధీకరణ ఇస్తూ యాభై శాతం రాయితీ ఇస్తున్నట్లయితే తెలిపారు. ఒకసారి ఆ విషయం మీదనే ఒకసారి మనతో పాటు హరిసేవ్య నాయక్ సార్ అయితే ఇక్కడే ఉన్నారు, డిఈ గారు. మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. నా పేరు హరిసేవ్య నాయక్, executive engineer operation APSPDCL Kadapa. మనకు ఏపీఎస్పీడీసీఎల్ కంపెనీ కార్పొరేట్ ఆఫీస్ ఒకటో మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు డెవలప్మెంటల్ ఛార్జెస్ అంటే మనం క- కొత్తగా కనెక్షన్ తీసుకునేటప్పుడు మన ఇంట్లో ఒక ఫ్యాన్, రెండు ఫ్యాన్లు, లేకుంటే ఒక ఫ్రిడ్జ్ అని చెప్పి మనం కనెక్షన్ తీసుకుంటాం. దానికి తగ్గట్టుగా వన్ కిలో వాట్ మనం డిపార్ట్మెంట్ కు డెవలప్మెంట్ ఛార్జెస్ పే చేసి ఉంటాం. తర్వాత కాలక్రమేణా ఏమవుతుందంటే వాళ్ళ ఇంట్లో ఎక్స్ట్రాగా ఏసీలు కావచ్చు, కూలర్లు కావచ్చు, తర్వాత ఇంకా ఎక్స్ట్రా కొంచెం ఫ్రిడ్జ్ కెపాసిటీ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా లోడ్స్ పెంచుకుంటారు. సో దాని గురించి మళ్ళా ఒక వన్ కిలో వాట్ లోడ్ బదులుగా వాళ్ళు దాదాపుగా మూడు నుంచి ఐదు కిలో వాట్ వరకు ఆ, వాడేదానికి అవకాశం ఉంటుంది. సో ఆ మూడు కిలో వాట్ లేదా ఐదు కిలో వాట్ కదా ఏదైనా ఉంటుందో ఆ లోడును పెంచుకునే దానికి ఇప్పుడు ఏదైతే పే చేస్తున్నారో కిలో వాట్ రెండు వేలు ఆ అమౌంట్ ను సగం పే చేస్తే రెగ్యులరైజ్ చేస్తాం. అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్వచ్ఛందంగా డెవలప్మెంట్ ఛార్జెస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ పే చేస్తే వాళ్ళ లోడు మూడు కిలో వాట్ ఉండేది ఐదు కిలో వాట్ కావాలంటే పెంచుకోవచ్చు. ఎంతైనా సరే వాళ్ళు వాళ్ళ ఇంట్లో గృహోపకరణాలు ఏవైతే వాడుతున్నారో దానికి తగ్గట్టుగా లోడ్ పెంచుకోవచ్చు. ఈ అవకాశం ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు నా దాదాపుగా మూడు నెలలకు మనకు గవర్నమెంట్ ఇచ్చిందండి. ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని మీ యొక్క అడిషనల్ లోడ్ అంతా కూడా రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకోండి.
ఆ, ఏవైతే అప్లికేషన్స్ ఉంటాయో, లేకపోతే కూలర్ కావచ్చు, ఏసీ కావచ్చు, ఇలాంటివి ఇలాంటివి ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నప్పుడు పవర్ పవర్ కన్జంప్షన్ అనేది తగ్గుతుందా అందులో ఉన్నటువంటి కిలో వాట్స్ లో నుంచి?
పవర్ కన్జంప్షన్ ఏం దానికి తగ్గేది అట్లాంటి అవకాశం ఉందండి. పవర్ కన్జంప్షన్ పెరిగేదానికి అవకాశం ఉందా, తగ్గదు.
ఉమ్.
కాకపోతే లోడ్ అన్నమాట.
ఉమ్.
ఇప్పుడు ఒక ఏసీ పెట్టుకున్నాం అనుకోండి, వన్ పాయింట్ ఫైవ్ కిలోవాట్ దాకా మనకు లోడ్ వస్తుంది.
ఉమ్.
సో మీరు కనెక్షన్ తీసుకున్నప్పుడు మీరు ఒక మూడు కిలోవాట్ కనెక్షన్ తీసుకుంటారు. తర్వాత మీ ఇంట్లో రెండు ఏసీలు పెట్టుకున్నారు అనుకోండి, రెండు ఏసీలకు దాదాపుగా two kilowatt two kilowatt four kilowatt plus already మీకు మూడు కిలోవాట్ ఉంది, ఏడు కిలోవాట్ మీరు వాడుతున్నట్టు లెక్క.
ఉమ్.
కానీ మీరు తీసుకుంది కనెక్షన్ మూడు కిలోవాటే. సో ఏడు మైనస్ మూడు అంటే నాలుగు కిలోవాట్. మీరు మామూలుగా అయితే ఒక పాత ఇంతకుముందు ఈ పథకం ప్రారంభించక ముందు అయితే నాలుగు కిలో వాట్కు దాదాపు ఎనిమిది వేలు పే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ అంటే అందులో నాలుగు వేలు పే చేస్తే మేము ఆ లోడ్ను మేము పెంచేస్తాం ఆటోమేటిక్ గా. దీన్ని మీరు వెబ్సైట్ లో ఏపీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ లో ఒక లింక్ ఉంది సపరేట్ గా fifty percent additional load regularization అని. అలాగే మీ సేవ ఉంది, తర్వాత మన సచివాలయాలు ఉన్నాయి. ఎక్కడైనా సరే మీరు వీటిని లోడ్ అప్లై చేసి రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. మీ కరెంట్ బిల్ ఉండాలి, మీ ఆధార్ నంబర్ ఉండాలి, అవి రెండు మీరు అప్లోడ్ చేస్తే వెంటనే లోడ్ అప్డేట్ అయిపోతుందండి.
కొంతమంది మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళకి ఏసీ వాడితే, అంటే ఏసీ అనేది మన కనెక్షన్ తీసుకోవాలి అంటే మీటర్ కూడా చేంజ్ చేస్తారు అనే అపోహ ఉంటుంది సార్, అది ఎంతవరకు వాస్తవమో చెప్పండి.
అవసరం లేదండి. ఫైవ్ కిలో వాట్స్ వరకు సింగిల్ ఫేస్ మీటర్ ఉంటుంది, ఫైవ్ కిలో వాట్స్ దాటితే త్రీ ఫేస్ మీటర్ ఉంటుంది. సో మీరు మూడు మూడు కిలో వాట్ మీరు వాడుతుంటారు, ఒక టూ కిలో వాట్ పే చేశారనుకోండి, సో ఫైవ్ కిలో వాట్ కు మీరు ఆ మీటర్ సరిపోతుంది. ఫైవ్ కిలో వాట్ దాటితేనే మనం కొత్త మీటర్ ఇస్తాము, దానికి త్రీ ఫేస్ మీటర్ ఇస్తామండి.